Polavaram ముంపు ప్రాంతాల్లో మీ ప్రాంతం కూడా ఉంది కదా, polavaram నిర్వాసితుల కోసం ఇప్పుడు చంద్రబాబు గారు నష్టపరిహారం ఇస్తున్నారు are and are package కింద, మీకు అందిందా?
ఉంది. అందిందండి.
ఎంత అందింది?
ఆరు ఆరు లక్షల ముప్పై వేలు పరిహారం.
ఏంటి మీరు అసలు ఊహించారా పడతాయని?
అసలు ఊహించలేదండి మేము, అనుకోని సర్ప్రైజ్
ఓకే.
సడన్ గా అందింది మాకు. చాలా సంతోషం అయింది.
అంటే మరి కొద్ది రోజుల్లోనే సంక్రాంతి పండుగ ఉంది, సంక్రాంతి పండుగ ముందే మీ అకౌంట్లో చంద్రబాబు గారు డబ్బులు కొట్టారు, ఎలా అనిపించింది?
అవును, అసలు మేము అనుకోలేదండి, కల్లో కూడా అనుకోలేదు వస్తాయని. అనుకోకుండా సడన్ గా వచ్చే వరకు చాలా సంతోషం అయిపోయింది జనం.
ఏందమ్మా దుఃఖంతో వస్తున్నాయా లేదంటే ఆనంద బాష్పాలా? సంతోషంగా ఉన్నారైతే?
ఆ సంతోషం, చాలా సంతోషం అండి నిజంగా.
అంటే మీకు ఎక్కువ
ఎంత భయం వేస్తుందండి గోదావరిలో వస్తున్నాయి అంటే. అసలు జూన్ కానించి మాకు గుండెల్లో దడే, ఎటు పోయి సామాన్లు వేసుకొని పడవల మీద అసలు ఎంత భయంకరమైన పాములు, ఎంత భయంకరంగా ఉండేదో.
అంటే రెండు వేల పంతొమ్మిది తర్వాత నేను కనుక ముఖ్యమంత్రి అయితే మీకు గత ప్రభుత్వం కేటాయించిన దానికంటే కూడా are and are package పెంచి నేను మొత్తంగా పది లక్షల యాభై వేలు ఇస్తాను అన్నాడు, ఇచ్చారా?
ఇస్తాను ఇస్తాను ఇయ్యలేదు, ఇయ్యలేదు అది అసలు ఏది అసలు ప్యాకేజీ వేయలేదు కదా ఆయన.
ఓకే.
పది లక్షల యాభై వేలు ఎడ తెచ్చిస్తాడు?
ఓకే. పునరావాస కాలనీలను ఏర్పాటు చేస్తా అన్నారు, మీకోసం ఏర్పాటు చేశారా?
అవి ఏమీ కట్టలేదు, అట్టనే ఉన్నాయి మా. ఇప్పుడు మొదలు పెడుతున్నారు చంద్రబాబు నాయుడు గారు, ఈ తెలుగుదేశం వాళ్ళు ఇప్పుడు కూటమి వాళ్ళు ఇప్పుడు మొదలు పెడతారట.
ఓకే.
ఎమర్జెన్సీకి రెండు నెలలు పెట్టి మమ్మల్ని ఖాళీ చేయిస్తారు మరి. Are and ఆర్లు ఇచ్చారు, ఇంకా స్ట్రక్చర్ పడలేదండి వీళ్ళకి మాత్రం. అవి కూడా పడతాయి అంటున్నారు, అవి వాటి కోసం కూడా చూస్తున్నాం ఇక ఎదురు.
ఓకే. ఏంటి ఇప్పుడు చంద్రబాబు గారి నిర్ణయం పట్ల మీరు సంతోషంగా ఉన్నారా?
ఆ చాలా సంతోషం, న్యాయం జరిగింది.
న్యాయం జరిగిందా? ఓకే అమ్మ. polavaram ముంపు ప్రాంతంలో రుద్రంకోట కూడా ఉంది కదా, మీకు polavaram నిర్వాసితులకి చంద్రబాబు గారు are and are package కింద నష్టపరిహారం అందజేస్తూ ఉన్నారు, అందిందా?
అవును. అందిందండి.
ఎంత వచ్చిందమ్మా?
ఆరు ముప్పై ఆరు అండి.
ఆరు లక్షల ముప్పై ఆరు వేలు వచ్చిందా?
వచ్చిందండి.
ఊహించారు అసలు వస్తాయని?
లేదండి, ఇది చంద్రబాబు గారు మాకు ఒక సంక్రాంతి గిఫ్ట్గా మాకు అందజేశారండి. ఇది ఆడపడుచులకు ఒక గిఫ్ట్ ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు మాకు.
ఓకే, సంతోషంగా ఉందా?
చంద్రాన్ని ఇచ్చారండి ఒక గిఫ్ట్గా. చాలా సంతోషంగా ఉందండి.
ఏంది ఏంటమ్మా కళ్ళు చెమరుస్తున్నారు, ఏంటి ఆనంద బాష్పాలా?
ఆనంద బాష్పాలేనండి, ఆనంద బాష్పాలేనండి.
ఓకే.
చాలా ఐదు సంవత్సరాలు చాలా బాధపడ్డామండి ఆ ప్రభుత్వంలో. ఇక ఈ ప్రభుత్వం వచ్చాక మాకు సడన్గా ఇది అనుకోని విషయం కాబట్టి అండి మాకు చాలా ఇది ఉన్నారు. తర్వాత మా ఎమ్మెల్యే శ్రీ బాలరాజు గారు ఇవాళ పుట్టినరోజు శుభాకాంక్షలు అండి. ఆయన కూడా మా గురించి అసెంబ్లీలో మా కష్టాలన్నీ చూసి మా ఏరియాకి వచ్చి మొన్న వరదలకి మీ కష్టాలు నేను తీరుస్తాను అని మాట ఆనాడు ఇచ్చారండి. ఆరు నెలల పరిపాలనలో ఈనాడు నిలబెట్టాడండి శ్రీ బాలరాజు గారు కూడా. ఆయనకి పుట్టినరోజు శుభాకాంక్షలు అండి.
ఓకే అమ్మ, రెండు వేల పంతొమ్మిది సమయంలో ఎన్నికల ప్రచారానికి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి నేను గనక ముఖ్యమంత్రిని అయితే గత ప్రభుత్వం కేటాయించిన దానికంటే కూడా ఈ polavaram నిర్వాసితులకి are and are package కింద పది లక్షల యాభై వేలు ఇస్తాను అంటూ మాట ఇచ్చారు, మరి మాట నిలబెట్టుకున్నారా?
నిలబెట్టుకోలేదండి, ఆహా, ఏం చేయలేదండి.
ఓకే, అసలు ఐదు సంవత్సరాలు మీకు ఏం చేయలేదు ఆయన?
అసలు ఏమి చేయలేదండి. ఏం చేశారండి? అసలు ఏం చేయలేదండి. కనీసం ఈ వరదలు వస్తే సరే పడవల పంచాయతీ తరపున కూడా ఉంటాయండి. కలెక్టర్ గారు ఉంటారు కదండి, వీళ్ళందరూ కలిపి అట్లా మనం మన గుట్టకి అడవిలోకి మమ్మల్ని ప్రాణాలతో బయటికి తీసుకొచ్చారు. కానీ కనీసం తినటానికి వాటర్ కూడా సరైనది లేదండి. ఆ బురద నీళ్ళే తాగామండి. వాటర్ కూడా మాకు సప్లై లేదండి అసలు. మాకు
ఏంటి అధికారులు కూడా పట్టించుకోలేదు అసలు మీకు గత ఐదు సంవత్సరాలుగా?
పట్టించుకోలేదండి అసలు. పట్టించుకోలేదండి అసలు.
ఇప్పుడు చంద్రబాబు గారు మీరు అనుకోకుండానే మీ అకౌంట్ లో డబ్బులు వేశారు, ఎలా అనిపిస్తుంది? మీకు న్యాయం జరిగిందా లేదా?
చెప్తున్నాను కదండి, మాకు ఆడపడుచులకి మాకు చంద్రన్న ఒక ఇది గిఫ్ట్ అని ఉండండి, ఒక ఆడపడుచులో కానుకగా ఇచ్చారండి మాకు. ఇది చాలా ఆనందంగా ఉందండి.
న్యాయం జరిగింది అయితే మీకు?
న్యాయం బాగా జరిగిందండి.
ఇప్పుడు polavaram ముంపు ప్రాంతాల్లో రుద్రంకోట కూడా ఉంది. polavaram నిర్వాసితుల కోసం చంద్రబాబు గారు are and are package కింద నష్టపరిహారం అందజేస్తూ ఉన్నారు, మీకు అందిందా?
అందిందండి.
ఎంత వచ్చిందమ్మా?
ఆరు లక్షల ముప్పై ఐదు వేలు అండి.
ఓకే, ఆరు లక్షల ముప్పై ఐదు వేలు వచ్చిందా? మీరు ఊహించారా?
మాకు సంతోషంగానే ఉంది. ఎవరు వచ్చినా కూడా ఏం చేయలేదండి. ఇత్తమన్నారు కానీ ఇయ్యలేదు. గుట్టల్లో ఎన్ని బాధలు, నేనైతే ఇక్కడ పడిపోయినా.
అయ్యో, మరి ఆ రోజు అధికారులు కానీ లేకపోతే అప్పుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఏం పట్టించుకోలేదు మిమ్మల్ని?
ఏమీ లేదండి. నేను ఇక్కడికి వస్తే ఇంటికి రాయమంటే రాయలేదండి, రాయకుండా పోయారు. అక్కడ దాకా పోయినా కూడా రాయలేదు. మళ్ళీ వచ్చి ఇక్కడ పడ్డా.
అయ్యో, అంటే బురదలో పడినప్పటికీ మీ అధికారులు అయితే అసలు మీ
ఎంత లోతు బురదలో. అసలు రాయ ఒక్క పేరన్నా రాయమన్నా రాయలేదండి. ఊళ్ళో రాసుకొని పోయారు. మరి మాకేమీ లేదు కదా. మరి
ఇప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల పంతొమ్మిదిలో నేను ముఖ్యమంత్రిగా గెలిచిన తర్వాత ఈ polavaram నిర్వాసితులు ఎవరైతే ఉన్నారో వారికి are and are ప్యాకేజీని పెంచి పది లక్షల యాభై వేలు ఇస్తా అంటూ జగన్మోహన్ రెడ్డి మాట ఇచ్చారు కదా, ఆ మాట నిలబెట్టుకున్నారా?
లేదండి, ఇయ్యలేదు, ఏమీ ఇయ్యలేదండి.
ఓకే,
ఆ గుట్ట మీద ఆ బియ్యాలు, ఆ మంచి నూనె, ఆ కందిపప్పు ఇవి ఇచ్చారు, పావు కేజీ పంచదార, ఇంతకు తప్ప మాకేమీ లేదండి.
ఓకే, ఏంటి మీరు అధికారులు నిలదీయలేదా? ఎందుకు ఇట్లేదు మాకని?
ఒక్కళ్ళు మాట్లాడితే కుదురుద్దండి, మాకేం తెలుసండి.
ఓకే అమ్మా, మీకు వరదలు వచ్చినప్పుడు మీరు ఉండడానికి పునరావాస కాలనీలను ఏర్పాటు చేస్తా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాట ఇచ్చారు.
లేదండి, ఎన్ని బాధలు పడ్డాం గుట్ట మీద.
అయ్యో, మరి ఇప్పుడు చంద్రబాబు గారు తీసుకున్నటువంటి నిర్ణయం వల్ల మీకు న్యాయం జరిగిందా?
న్యాయం జరిగింది, యాభైకి ఉందండి.
ఓకే, ఇప్పుడు సంక్రాంతి ముందు పండగ ఇంకొక ఐదు రోజులు ఉంది, మీ అకౌంట్ లో డబ్బులు పడ్డాయి, సంతోషంగా ఉన్నారా?
సంతోషం అండి. మరి వీటి మీదే కదండి బతికేది.
polavaram ముంపు ప్రాంతాల్లో రుద్రంకోట కూడా ఉంది కదా, ఇప్పుడు రుద్రంకోట నిర్వాసితుల కోసం చంద్రబాబు గారు are and are package కింద నష్టపరిహారం ఇచ్చారు, అందిందా?
ఉందండి. అందిందండి.
ఎంత వచ్చింది?
ఆరు లక్షల ఎనభై ఆరు వేలు వచ్చిందండి.
ఆరు లక్షల ఎనభై ఆరు వేలు వచ్చిందా? మీరు ఊహించారా అసలు వస్తాయని?
లేదండి, ఊహించలే అసలు. ఊహించినట్టు వచ్చినాయనే ఇప్పుడు మా ఆనందం చెప్తే తీరకుండా ఉంది.
అసలు యమా సంతోషంగా ఉన్నాం.
సంతోషంగా ఉన్నారా?
అసలు మాకు చంద్రబాబు చేసిన మేలు, మా మా ముఖ్యమంత్రి చేసిన మేలు అసలు జీవితంలో ఎవరు చేత్రో చేయరో కూడా మాకు తెలియదు. అంత చక్కగా మేలు చేసిండు.
ఓకే, రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి నేను గనక ముఖ్యమంత్రిగా గెలిస్తే, నేను ముఖ్యమంత్రి అయితే మీకు గత ప్రభుత్వం కేటాయించిన దానికంటే కూడా ఎక్కువగా కలిపి are and are కింద పది లక్షల యాభై వేలు ఇస్తా అన్నారు, ఇచ్చారా?
ఇవ్వలేదండి. ఇత్తనని అన్నారు, అన్న తర్వాత ఈ రుద్రంగూడ గ్రామానికి అయితే పడలేదండి. పడలే. ఆరు లక్షల పది లక్షల యాభై వేలు నేను ఇస్తా అని చెప్పారు, వాగ్దానం చేశారు, కానీ పడలేదు. ముఖ్య ప్రాంతాలకు ఎవరికి పడలేదు. కానీ ఈ ముఖ్యమంత్రి మాత్రమే మాకు న్యాయం చేసిండు, మా చంద్రబాబు నాయుడు, మా అన్నయ్య మాత్రమే మాకు న్యాయం చేసిండు.
ఓకే ఓకే, మీకు ఇప్పుడు రుద్రంకోట గ్రామం అనేది గోదావరి గట్టునుంది.
అంతే. అవునండి.
గోదావరి పొంగినప్పుడల్లా సరే ఈ రుద్రంకోట మునిగిపోతూ ఉంటది. రెండు ఆ రెండు వేల ఇరవై రెండులో వచ్చినటువంటి వరదలకి మీరు ఇబ్బంది పడలేదా?
ఇబ్బంది పడ్డామండి.
అప్పుడు మీకు పునరావాస కాలనీలను ఏర్పాటు చేస్తా అని జగన్మోహన్ రెడ్డి మాట ఇచ్చారు, మరి ఏర్పాటు చేశారా?
అప్పుడైతే గుట్ట మీదే ఉన్నాం.
ఓకే, ఇప్పుడు చంద్రబాబు గారి నిర్ణయం పట్ల మీకైతే న్యాయం జరిగిందా?
న్యాయం జరిగిందండి. న్యాయం అంటే ఫుల్ న్యాయం జరిగింది.
రుద్రంకోట గ్రామం ఇప్పుడు గోదావరి నదికి ఒడ్డున ఉంటది. మీకు ఇప్పుడు polavaram నిర్వాసితులకి చంద్రబాబు గారు are and are package కింద నష్టపరిహారం అందజేస్తూ ఉన్నారు, మీకు అందిందా?
అందిందండి.
ఎంత వచ్చింది?
ఆరు లక్షల ఎనభై వేలు వచ్చినాయి.
ఆరు లక్షల ఎనభై వేలు వచ్చిందా? మీరు ఊహించారు అసలు డబ్బులు పడతాయని?
ఊహించలేదండి, ఊహించలేదు.
ఓకే, ఎలా ఉంది ఇప్పుడు మరి మీకు?
చాలా సంతోషంగా ఉంది.
ఓకే, అంటే గతంలో కూడా మీకు భూమి ఉంటే ఆ భూమి భూమికి నష్టపరిహారంగా రెండు వేల పదిహేడులో చంద్రబాబు గారు నష్టపరిహారం అందజేశారు. అలాగే ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో కూడా చంద్రబాబు గారే మీకు నష్టపరిహారం ఇచ్చారు. ఏమనిపిస్తుంది మీకు?
చాలా సంతోషం అనిపిస్తుంది. కానీ మా కష్టాలకి మాత్రానికి ఇయ్యటం మాకు చాలా మాకు మేలు జరిగింది.
న్యాయం జరిగిందని భావిస్తున్నారా?
ఆ భావిస్తున్నాం అండి.
అంటే రెండు వేల పదిహేడు
అనుకోలేదు ఇంత తొందరగా అసలు కన్ఫామ్ అయింది అనుకోలేదు, కానీ అయింది. చాలా సంతోషంగా
అంటే పండగ ముందు మీ అకౌంట్ లో డబ్బులు పడ్డాయి.
పడ్డాయి.
ఏం చేయబోతున్నారు డబ్బుల్ని?
ఏదో ఒక రకంగా ఉపయోగించుకుంటాం.
సరే, రెండు వేల పంతొమ్మిదిలో ఇప్పుడు polavaram నిర్వాసితులు ఎవరైతే ఉన్నారో వారికి గత ప్రభుత్వం కేటాయించిన దానికంటే కూడా నేను ఎక్కువగా కల్పిస్తానని జగన్మోహన్ రెడ్డి వాగ్దానం చేశారు, నిలబెట్టుకున్నారా మరి?
నిలబెట్టుకోలేదండి, నిలబెట్టుకోలే.
ఓకే, ఇప్పుడు మీది గోదావరి ఒడ్డున ఉంటది కదా, మీకు వరదలు వచ్చినప్పుడల్లా మీరు ఇబ్బంది పడట్లేదా?
చాలా పడుతున్నామండి. అసలు ఈ ఇబ్బంది అసలు ఇంకెక్కడ పడతారో లేదు, మేమైతే యమా ఇబ్బంది పడుతున్నాం. ఆ గుట్టకెళ్ళినప్పుడల్లా మా బాధలు భగవంతుడే చూస్తుండు. అంత బాధగా ఉందండి మా బాధలు. నిజంగా ఈ కూటమి వచ్చినాక మాకు బాధలు తీర్చేసింది.